ఎస్సీ వర్గీకరణలో క్రిమీ లేయర్ అమలుపై మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ నెల 22 జరిగే చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాల మహానాడు సంఘం నాయకులు కోరారు. సోమవారం vemulawada పట్టణంలో జరిగిన మీడియా సమావేశంలో చలో కలెక్టరేట్ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో క్రిమీ లేయర్ పేరుతో ఎస్సీల హక్కుగా ఉన్న రిజర్వేషన్ రద్దు చేసే కుట్రను బీజేపీ చేస్తోందని, అందుకు నిరసనగా చలో కలెక్టరేట్ కార్యక్రమంలో విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ నాయకులు ఎంపీ అరవింద్, ఎమ్మెల్యే రాజాసింగ్లు బహిరంగంగానే మాట్లాడారు. కానీ ప్రజల దెబ్బకు తగినన్ని సీట్లు రాకపోవడంతో తోకముడిచారని, ఎస్సీలను చేర్చడానికి నిరసనగా ఆగస్టు 22 ఉదయం 11 గంటలకు rajannasiricilla జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరిగే ధర్నాను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జాతీయ కార్యదర్శి రాకుల రాములు, దళిత సంఘాల నాయకులు గుంటి వేణు, నాయకులు గొట్టె లింబయ్య, కౌన్సిలర్ తిరిగి రామచందర్, మునీందర్ తదితరులు పాల్గొన్నారు.
మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ తీసుకున్నటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో మరి పూర్తిగా ఈ కుట్రపూరితమైనటువంటి మేము భావిస్తున్నాము. మరి పార్లమెంట్లో కాకుండా అలాగే రాజ్యాంగబద్ధమైనటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ద్వారా మరొక ఈ ఎస్సీలను అందరినీ విడదీసే విధంగా, రిజర్వేషన్లను రద్దుపరిచే విధంగా కుట్రలు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము. ఎక్కడికక్కడ ఈ ఇచ్చినటువంటి తీర్పును వెంటనే ఉపసంహరించుకొని మరి ఎస్సీలమైన మేము ఐక్యంగా ఉండడానికి వాళ్లకు నచ్చక ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటందుకు నిరసన వ్యక్తం చేస్తూ మరి రాబోయే రోజులలో ఈ విషయంపై భారతదేశ వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఎస్సీ మాల కులస్తులమైన మేము మరి అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. దానిలో భాగంగానే rajannasiricilla జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద 22/8/2024 రోజున ఉదయం 11 గంటలకు మరి జిల్లా మాల మహానాడు కమిటీ ఆధ్వర్యంలో రెండు నియోజకవర్గాల నుండి, అటు సిరిసిల్ల ఇటు vemulawada నియోజకవర్గాల నుండి అధిక సంఖ్యలో మాలలు, మాల కులస్తులు, యువత అందరూ పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వానికి మరి మనమంటూ మరి మాకంటూ ఈ రిజర్వేషన్ని మరి రద్దుపరిచే విధంగా మీరు కూడా సహకరిస్తున్నారని తెలుసు. మరి దానికి మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఈ రిజర్వేషన్ పైన ఇచ్చినటువంటి తీర్పును వెంటనే ఉపసంహరించేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ vemulawada పట్టణంలో ఉన్నటువంటి మండల ఆఫీస్లో మరి జిల్లా మాల మహానాడు కమిటీ అధ్యక్షులు రాగులరాము గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది.
ఆగస్టు 1వ తారీఖు నాడు పేదల పక్షమైనటువంటి దేవస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు, దాంట్లో ఎస్సీ వర్గీకరణ పేరు మీద క్రిమిలేయర్ అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. అది ఇక్కడ సమృద్ధ కార్యక్రమాలు ఒక మోరు తీసే వ్యక్తి ఒకసారి రిజర్వేషన్ తీసుకుంటే వాళ్ళ భవిష్యత్తుని నాయడం చేసినట్టే, వాళ్ళ పిల్లలకైనటువంటిది లేకుండా ఇది ఒక కుట్రపూరితమైనటువంటి మరి జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే చెప్తుంటున్నాము, ఏదైతే మరి ఇక్కడ ఉంటున్నటువంటి ఆధిపత్య కులాలు అన్నటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి పర్సంటేజ్ 7% ఉంటే వాళ్ళు 10% రిజర్వేషన్ తీసుకుంటున్నారు. ఆ 10% రిజర్వేషన్ కూడా మీరు లెక్కలు చెప్పాలి. మాలలుగా మేము చెప్తుంటున్నాము, మా వాటా ఎంత ఉందో మా జనగణన చేయండి. ఈ దేశంలో మా జనగణన చేసేంత వరకు కూడా మీరు ఈ దేశంలో వచ్చినటువంటి జడ్జిమెంట్ను మీరు ఫెమిలియర్గా వచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉంటుందో దాని మీద రివ్యూ పిటిషన్ మరి మోడీ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేయాలని చెప్పి మేము హెచ్చరిస్తుంటున్నాము. ఎందుకంటే దీని వలన ఎంత రకంగా ఎన్నుకుండి నడిపిస్తున్నదో, కుట్ర చేస్తున్నదో, దీనికి రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర అరవింద్ కానీ, రాజాసింగ్ కానీ, బండి సంజయ్ కానీ వీళ్ళందరూ కూడా రాజ్యాంగాన్ని మార్చాలని ఒక కోణంలో మాట్లాడుతున్నటువంటిదే. అది ఎన్నికకు ముందు మాట్లాడిండు, అమిత్ షా కూడా మాట్లాడిండు, మరి అదే కుట్రలో భాగం తీస్తుండ్రు. కాబట్టి మేము vemulawada నియోజకవర్గం మాలలకు అందరికీ కూడా చెప్తున్నాం, ఒక్కసారి ఆలోచించండి అన్నలారా, అక్కలారా, తమ్ముళ్ళారా. మీరు 22 తారీఖు నాడు మరి మీరు రాకపోతే మీ పిల్లల భవిష్యత్తుకు మీరు విషం పోసిన వాళ్ళు అవుతారు. ఒక్కసారి అందరూ కూడా కదం దొక్కి నీ భవిష్యత్తుని, నీ రిజర్వేషన్ కాపాడుకోవాలి. రేపు 21 తారీఖు నాడు భారతదేశానికి బంద్ పిలుపులు ఇచ్చారు పెద్దలు, మాల కులస్తులందరూ. మీరు ఆ బంద్లో కూడా విజయవంతం చేయాలని చెప్పి ఎక్కడోళ్ళక్కడ మీరు సహకరించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నారు.